నమస్తే ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు నైన్ ఫోర్ నైన్ టూ సెవెన్ టూ సిక్స్ టూ త్రీ ఎయిట్ మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి జెడ్పీ చైర్పర్సన్ సుభద్ర సహకారంతో ఘనంగా క్రిస్మస్ వేడుకలు అల్లూరి జిల్లా ముంచంగిపొట్టు మండల కేంద్రంలో ఉమ్మడి విశాఖ జిల్లా చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర సహకారంతో మండల పాస్ట ఫెలోషిప్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడులు బుధవారం ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అరకు శాసన సభ్యులు రేగ మత్స్యలింగం మాజీ అరకు పార్లమెంట్ సభ్యురాలు గొడ్డటి మాధవి పాడేరు మాజీ సభ్యురాలు కొట్టగుల్లి భాగ్యలక్ష్మి మాజీ జీసీసీ చైర్మన్ స్వాతి రాణి పాల్గొన్నారు ఈ క్రిస్మస్ వేడుకకు అంతర్జాతీయ ముఖ్య ప్రసంగికులు ఏసుపాదం వాక్యోపదేశం చేస్తూ యేసు నడిపించిన సన్మార్గంలోనే ప్రజలు నడవాలని శాంతి సమాధానం కలిగి జీవించాలని అన్నారు మనిషిని మార్చగల ఏకైక దేవుడు ఏసుప్రభు ఏనని ఆయన అన్నారు ఏసుప్రభు యొక్క జీవితం భూమి మీద ఉన్న మానవాళికి ఆదర్శప్రాయం కావాలని ఆయన అన్నారు నలభై ఏళ్ల క్రితం గిరిజన ప్రాంతంలో పర్యటించినప్పుడు గిరిజనుల స్థితిగతులు చూసి తను ఎంతగానో చెలించానని దీంతో లవ్ కేర్ మినిస్ట్రీస్ ద్వారా గిరిజనులకు అనేక సేవా కార్యక్రమాలు సైతం చేయడం జరిగిందని ఆయన తెలిపారు ఈ సందర్భంగా అరకు శాసనసభ్యులు రేగ మత్సలింగం మాట్లాడుతూ దేవుని సేవకుల ద్వారా గిరిజన ప్రాంతం పరివర్తనం చెందిందని గిరిజనులను చైతన్య పరచుటకు దేవుని సేవకులు ఎంతగానో కృషి చేస్తున్నారని ఆయన కొనియాడారు ఈ సందర్భంగా ఉమ్మడి విశాఖ జిల్లా పరిషత్ చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర మాట్లాడుతూ గిరిజన గ్రామాలలో త్రాగుడుకు చెడు వ్యసనాలకు బానిసలైన ప్రజలకు మంచి మార్గంలో నడిపించుటకు మండల పాస్ట్ ఫెలోషిప్ ఎంతో కృషి చేస్తుందని కొనియాడారు తన రాజకీయ జీవితంలో అంతర్జాతీయ ప్రసంగీకులు ఏసుపాదం ఆర్థికంగా రాజకీయంగా తోడ్పాటును అందించారని ఆమె అన్నారు ఈరోజు నాకైతే శుభదినమే ఈరోజు మీ పాస్టర్స్ అంతా కూడా ఈరోజు నాకు ఇంత వెలుగు తెచ్చిందంతా ఆయన మాటలు నాకు చెప్పడం జరిగింది ఆల్మోస్ట్ నేను సిక్స్ సెవెన్ ఇయర్స్ అయింది అందుకు నేను అసోసియేట్ అయ్యి మేము ఎప్పుడు వైఫై వెళ్ళినా కూడా ఖచ్చితంగా మినిస్ట్రీ విజిట్ చేస్తాము అంకుల్ దగ్గరికి వెళ్తాము మాట్లాడిన తర్వాత ఆయన మాట్లాడే మొదటి మాట అందరు ఎలా ఉన్నారు మన ప్రాంతంలో బికాస్ సార్ చక్కగా మంచిగా నేను ఏదైనా అయితే ఫార్మర్స్ ఉన్నారు సార్ వాళ్ళ ఇంటి దగ్గర ఫార్మర్స్ వచ్చారు వాళ్ళందరికీ ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళందరితో మాట్లాడించి వాళ్ళందరి చేత ప్రేయర్ చేయించి మంచిగా నాకు ఆ రోజు ఆశీర్వదం ఇచ్చారు సార్ మంచి మనసు నేను ప్రత్యేకించి మీకు చెప్పవసరం లేదు మీ అందరికీ తెలిసిందే మరి మీ అందరి స్కూల్ పంపించేటప్పుడు అన్నం పెట్టలేదు అమ్మకి తెలియక ఈరోజు ఈ స్థాయి వరకు తీసుకొచ్చింది దీనికి మీరందరూ కూడా ఆ రోజు నాకు టికెట్ రాగానే ఒక కానీ చూస్తారు లేకపోతే మా అమ్మ సుభద్ర అమ్మని జెడ్పీటీసీగా గెలిపిస్తే బాగుంటుంది చదువుకున్న అమ్మాయి మంచి ఇంటి అమ్మాయి అని ఆ రోజు మీరు అందరూ నా గురించి ప్రేయర్ చేశారు అదే విధంగా ఆశీర్వదించారు కానీ భగవంతుడు ఏసుపాదం అన్నయ్య గారి ద్వారా నువ్వు ఉండవలసింది ముంచె కాదు విశాఖపట్నం జిల్లా పరిషత్ చైర్మన్ అని దేవుడు అక్కడ తీసుకెళ్ళి కూర్చోబెట్టారు ఫస్ట్ టైం నేను అన్నయ్య గారితో కలిసే ముందు నాకు తెలీదు జోషి జోషి గారు కూడా అప్పుడు నాకు కొత్తగా పరిచయం నాకు అంత తెలీదు మా బ్రదర్ బాగా తెలుసు మీరు ఎలాగైనా వేసుకోదాం గారి దగ్గరికి రావాలి అనయ్య గారు మిమ్మల్ని రమ్మని ఆహ్వానం పలికేరు రండి అన్నప్పుడు నేను రానండి నాకు ఎవరో నాకు తెలియదు అండి అని రెండు మూడు సార్లు కూడా నేను అవాయిడ్ చేశాను నిజానికి ఆ తర్వాత లేదు రండి మా ఒకసారి కలవాలి మీకు ప్రేయర్ చేస్తారు మీకు బాగుంటుందని చెప్పినప్పుడు అన్నయ్య గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏటో నాకు తెలియదు నాకు తెలియని ఫీలింగ్ ఎప్పుడో నుంచి చిన్నప్పటి నుంచి నా పేరెంట్స్ తోటి ఎంత ఇది ఉంటదో అంత చనువులాగా అనిపించింది నాకు అప్పుడు అప్పుడు వరకు ఇంత గొప్ప వ్యక్తి కానీ ఈ కార్యక్రమాలు ఈ రకంగా చేస్తున్నారనే విషయం కూడా నాకు తెలియదు కానీ రైట్ టైంలో సరైన టైంలో సరైన వ్యక్తి నన్ను పరిచయం అవ్వడం నిజంగా చాలా సంతోషం ఎందుకంటే ఇప్పుడిప్పుడే నా జీవితం కానివ్వండి నా ఒక భవిష్యత్తు అనేది ముందుకెళ్తున్నప్పుడు మంచి చెడు అనేది అందరు చెప్పరు మీలో చెప్తే ఆ రోజుల్లో నేను నమ్మే పరిస్థితి ఉండదు ఇప్పుడు మీరైనా సరే దాన్ని ఆ సమస్యలు ఎదుర్కొంటూ ముందుకెళ్తున్నప్పుడే పెద్దలు చెప్పినటువంటి కొన్ని విషయాలు మనకి అర్థమవుతూ ఉంటుంది నిజమే కదా అంటారు ఆ రకంగా నాకు రైట్ టైంలో సరైన ఒక గైడెన్గా లేదంటే ఒక గాడ్ గా నన్ను ఆశీర్వదించి నా మంచి చెడులు అన్నిట్లో కూడా నా మీద నమ్మకంతో ఎప్పుడు వెళ్ళినా కూడా ఈరోజు ఇక్కడ రావడం అనేది చాలా సంతోషంగా సో డాక్టర్ అనే గారికి అదేవిధంగా ఉదనమ్మ మౌనిక గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు స్వాగతం తెలియజేసుకుంటున్నా అదేవిధంగా మీ అందరితో కలిసి ఒక క్రిస్మస్ సెలబ్రేషన్ లాగా పెట్టుకోవాలని ఎప్పటి నుంచో అనుకున్నాను అది ఇప్పుడు కలిసి వచ్చింది సో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి నా స్నేహితురాలు భాగ్యలక్ష్మి గారు జీసస్ చైర్పర్సన్ స్వాతమ్మ గారు అలాగే మాధవమ్మ గారు మీకు తెలుసు మీరు చూస్తున్నారు మేము ఎక్కడ కూడా ముగ్గురు కలిసే ప్రయాణం చేస్తుంటాము నలుగురు వారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ బ్రదర్ రవిప్రసాద్ ఆనియ గారికి అదేవిధంగా సామ్సంగ్ ఆనియా